జై భీమ్.
జై భీమ్.
జనాల కన్నా ఫస్ట్ ఆయన్నే గుర్తుపడతాడు.
జై భీమ్.
బాగున్నావా?
అందరి కవర్ కావాలి కదా.
నాకన్నా ముందరనేనా?
ఏం పేరు?
నాగమ్మ.
నాగమ్మ. నీకు ఒక 50 ఏళ్ళు ఉంటాయా, 60 ఏళ్ళు ఉంటాయా? ఎన్ని సంవత్సరాలు ఉంటావు?
చెప్పండి, అడుగుతున్నారు.
ఎన్ని సంవత్సరాలు నేను నా చేతిలో ఉంది, పానం పోయింది.
మరి కాలుకు నల్ల దారం గీ వయసులో కూడా కట్టుకున్నావు. ఈ నల్ల దారం గీ వయసులో కట్టుకున్నావు ఎందుకని?
అందరు కట్టుకుని నేను కట్టుకున్నా.
మీ చిన్నగా ఉన్నప్పుడు ఇట్లా కట్టుకునేటోళ్ళ?
మీ కాళ్ళకు దారం కడుతుంది, ఎంటికలు లేని కడుతుంది. మా తల ఎంటికలు లేని కడుతుంది.
ఇప్పుడు ఆ మధ్య అయితే కట్టకపోయేది, ఇప్పుడు ఇక మళ్ళీ అందరు కట్టుకుంటారు, అంతేనా? నువ్వు కూడా అందరు కట్టుకుంటారని కట్టుకున్నావు.
కట్టుకున్నా.
మరి తీసేయవు కదా దాన్ని?
తీసేయాలి.
ఎందుకు తీసేయవు? ఆ? దిష్టి తాకుద్దనా? ఆ? ఓకే.
అన్న, ఒక్క నిమిషం రావే.
వర్ధిల్లాలి మహనీయుల ఆలోచన విధానం. వర్ధిల్లాలి పూలే అంబేద్కర్ ఆలోచన విధానం. ఆలోచన విధానం. కొనసాగిద్దాం బుద్ధుడు, పూలే, పెరియార్, అంబేద్కర్ ఆలోచన విధానం. వర్ధిల్లాలి ప్రత్యామ్నాయ సంస్కృతి. నశించాలి మూఢనమ్మకాలు. నశించాలి, అర్థం లేని ఆచారాలు. మాకొద్దు కులమతాలు. మాకొద్దు కులమతాలు. మాకొద్దు మూఢనమ్మకాలు. దేవుడు దయ్యము, మంత్రాలు తంత్రాలు నమ్మొద్దు, మూఢనమ్మకాలని. ఎంఎన్ఎస్ జిందాబాద్, జిందాబాద్. వర్ధిల్లాలి బుద్ధుడు, పూలే, పెరియార్, అంబేద్కర్ ఆలోచన విధానం. మిత్రులారా, ఈరోజు ఏప్రిల్ 5వ తేదీ శుక్రవారం 2024 మూఢనమ్మకాల నిర్మూలన సంఘం వనపర్తి జిల్లా ప్రధాన కార్యదర్శి అయినటువంటి లోకేష్ ఈరోజు తన నూతన జీవితాన్ని ప్రారంభించాడు. మహనీయుడు బాబు జగ్జీవన్ రామ్ గారి పుట్టినరోజు. మరి ఈ రోజే తన జీవితంలోకి తన జీవిత భాగస్వామిని స్వాగతించారు. అమ్మ నాన్న బంధువుల బలవంతం మేరకు ఆ స్థానిక బీసీ పూజారి చేతుల మీదుగా వివాహం జరిగింది. అనంతరము నా దారి ఈ దారి అని చెప్పి, బాబాసాహెబ్, పెరియారు, పూలే దంపతుల దారి అని చెప్పి తన జీవితంలోకి వచ్చినటువంటి తన భార్యని మొదటిసారిగా తన జంట ప్రయాణాన్ని మహనీయుని వద్దకు తీసుకొచ్చారు. మరి నూతన జంట బాబాసాహెబ్ అంబేద్కర్కి చిరునవ్వుతో ఈ పూలమాల అలంకరించాల్సిందిగా కోరుతున్నాం. వర్ధిల్లాలి మహనీయుల ఆలోచన విధానం. వర్ధిల్లాలి మహనీయుల ఆలోచన విధానం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి దండల పెళ్లిళ్ళు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి ప్రత్యామ్నాయ సంస్కృతి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై భీమ్, జై ఇన్సాన్.
జై భీమ్, జై ఇన్సాన్.
జై భీమ్, జై ఇన్సాన్.
జై భీమ్, జై ఇన్సాన్.
ఇన్సాన్. మిత్రులారా, ఈరోజు లోకేష్ వాళ్ళ అమ్మా నాన్న మరియు రాధ వాళ్ళ అమ్మా నాన్న తరతరాలుగా వచ్చే సాంప్రదాయాన్ని గౌరవిస్తూ ఒక బహుజన బీసీ పూజారి చేతుల మీదుగా పెళ్లి జరగాలని కలలు కన్నారు. వాళ్ళిద్దరి సంతోషం కోసం, వాళ్ళ బంధుమిత్రులని బాధ పెట్టొద్దనే ఉద్దేశంతో నిజమైన అంబేద్కర్ దారిలో నడిచే లోకేష్ పూజారి పెళ్లికి అంగీకరించడం జరిగింది. ముందుగా చాలా వ్యతిరేకించాడు, కానీ అమ్మాయి మీద ఉన్న ప్రేమతో ఈమె నాతో జీవితాంతం సంతోషంగా ఉండాలంటే ఆమె నచ్చినట్టే పెళ్లి చేసుకుంటా అని చెప్పేసి రెండు అడుగులు వెనకకు వేశాడు. మరి ఉదయం ఒక గంట క్రితం వరకు జరిగిన పెళ్ళంతా ఈ 20-30 సంవత్సరాలలో మనువాదులు, మతవాదులు సినిమాల ద్వారా, సీరియళ్ళ ద్వారా డబ్బు మన చేతికి వచ్చిన తర్వాత మనకి రుద్దినటువంటి సంస్కృతి. కానీ మన మూలవాసుల సంస్కృతి అది కాదు. మనకు బుద్ధుడు, పూలే, పెరియార్, అంబేద్కర్, భగత్ సింగ్ లాంటి వాళ్ళు స్ఫూర్తి. కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనిషిని మనిషి గౌరవించే పెళ్లి చేసుకోవాలని చెప్పాడు. మరి నిన్ననే వాళ్ళ పెళ్లి రోజు ఒక మార్కెట్లో దండలు మార్చుకొని పెళ్లి చేసుకున్నారు. అలాగే మనందరికీ ఆదర్శమైనటువంటి జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే దంపతులు కూడా సత్యశోధక్ సమాజ్ అనే సంస్థను స్థాపించి ఈ పూజారులొద్దు, ఈ ముహూర్తాలొద్దు, అలాగే అనవసరమైన ఖర్చులొద్దు, మనిషి గౌరవించుకొని పెళ్లి చేసుకోవాలని సూచించారు. మనం వాళ్ళ పుస్తకాలు చదువుతున్నాం, వాళ్ళ సిద్ధాంతాలు ప్రచారం చేస్తున్నాం. కానీ పెళ్లి దగ్గరికి వచ్చేటప్పటికి తల్లిదండ్రులు, బంధువులు, మిత్రులు వాళ్ళని బాధ పెట్టద్దని వెళ్తా ఉన్నాం. ఈ క్రమంలో ఈడ మంచిగా మాట్లాడి అటుపోయి ఆడపిల్ల వైపు తప్పు చూడం, ఈడ గొప్పగా నీతులు మాట్లాడి పక్క పోయి 90 ml చూద్దాం. అలాగే చదువును మధ్యలో వదిలిపెట్టాం, పని చేయకుండా దున్నపోతులాగా తిరగం, అలాగే కుటుంబ బాధ్యతలు వదిలిపెట్టి రోడ్డు మీద పండం. మా సంఘము మహనీయుల మార్గంలో వెళ్ళమని చెప్పింది. అయినా తల్లిదండ్రుల కోసం మా సంఘ జిల్లా కార్యదర్శి ఈ రోజు ఒక సాంప్రదాయ పద్ధతిలో పెళ్లి చేసినా కూడా మేము అభినందించడం కోసం వచ్చాం తప్ప అవమానించడానికో లేకపోతే ఇక్కడ ఉండే వాళ్ళందరిని ఎవరినో బాధ పెట్టడానికో కాదు. మీ సొమ్ము తీసుకోవడానికో, మీ ముఖం మీద నవ్వును గుంజుకోవడానికో, లేకపోతే మేము నవ్వుల పాలవడానికో రాలేదు. ఆమె జీవితంలోకి వచ్చే ఆ చెల్లెలకి నీ భర్తకు తాగే అలవాట్లేదు బిడ్డ, ఇక్కడ ఉన్న మొగలలో ఎంతమంది తాగుతున్నారో వాళ్ళు తాగొచ్చు, దేవుణ్ణి మొక్కచ్చు, వాళ్ళ భార్యలు కొట్టచ్చు, కానీ నీ భర్త కొట్టే స్వభావం లేదు. బాబాసాహెబ్ బాటలో వెళ్ళి నీకు సమానత్వం ఇస్తాడు. ఒకవేళ ఆయన సమానత్వం ఇవ్వకపోతే మేము నల్ల చొక్కాలో ఉన్న వాళ్ళందరం నీకు అండగా ఉంటామని తెలియజేస్తున్నాము. అలాగే ఏ ఒక్క ఆడపిల్ల వైపు తప్పుగా చూడని వ్యక్తి, అలాగే ప్రేమ తెలిసిన వ్యక్తి, చదువు విలువ తెలిసిన వ్యక్తి, డబ్బు సంపాదిస్తున్న వ్యక్తి, మహనీయుల మార్గంలో నడుస్తున్న వ్యక్తి, నీ భర్త బాటలో నువ్వు నడవాలని సూచిస్తూ నేను నా జీవిత భాగస్వామిని కూడా ఇలాంటి పద్ధతిలోనే 15 ఏళ్ల క్రితం పెళ్లి చేసుకున్నాను. నువ్వు కూడా ఇలాగే చేసుకోవాలని ఆశపడ్డా అమ్మాయి తల్లిదండ్రులు మాకు సాంప్రదాయ పద్ధతే కావాలని చెబితే మేమే అన్నాం, తప్పకుండా వాళ్ళ మాట గౌరవించు, పెళ్లి తర్వాత ఆమె నీ భాగస్వామి, నువ్వు ఆమె సమానం, కాబట్టి మీ ఇద్దరు మీకు నచ్చినట్టుగా జీవించవచ్చు, కానీ ముందు మీ తల్లిదండ్రులు, వాళ్ళ అన్నదమ్ములు, వాళ్ళ అక్క చెల్లెల దారిలో వెళ్తే తప్పులేదని చెప్పాం. మరి అయినా నువ్వు మా సాంప్రదాయానికి విరుద్ధంగా పెళ్లి చేసుకున్నా నీలో ఉన్న అంకిత భావము, విజ్ఞత, మహానుభావుల స్ఫూర్తి మాకు కావాలని చెప్పి నీ పెళ్లి రిసెప్షన్కి వచ్చాం. ఇక్కడున్న బంధుమిత్రులందరూ కూడా వీళ్ళ కుటుంబాన్ని ఆశీర్వదించాలని, ఈ జంటకు మీరు తోడు నీడగా ఉండాలని, మేము కూడా తోడు నీడగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ జై భీమ్! వర్ధిల్లాలి మహనీయుల ఆలోచన విధానం, వర్ధిల్లాలి బాబాసాహెబ్ ఆలోచన విధానం, వర్ధిల్లాలి పూలే దంపతుల ఆలోచన విధానం, వర్ధిల్లాలి రాధా లోకేష్ల జంట. జై భీమ్, జై ఇన్సాన్. వర్ధిల్లాలి ప్రత్యామ్నాయ సంస్కృతి. మాకొద్దు కులమత భేదాలు, మాకొద్దు అర్థం లేని ఆచారాలు, మాకొద్దు మూఢ నమ్మకాలు. జై భీమ్.
తోడు నీడగా నిలుస్తానని, మరి తన జీవిత భాగస్వామిగా అంగీకరిస్తూ నవ్వుతూ పూలమాల వేయాలని కోరుతున్నా. అలాగే ఆగు, ఆగు, ఆగు. అందరిలాంటి వ్యక్తిని కాదు, చాలా ప్రత్యేకంగా, హుందాగా, గౌరవంగా జీవిస్తానని, సమానత్వాన్ని ఆచరణలో చూపిస్తానని ప్రకటించి అమ్మాయి మెడలో దండేసిన లోకేష్ని అభినందిస్తాను. ఒకసారి మీరు ఒకరి చేయి ఒకరు పట్టుకొని జై భీమ్! జై ఇన్సాన్! ఎంఎన్ఎస్ జిందాబాద్, జిందాబాద్! దేవుడు దయ్యము, మంత్రాలు తంత్రాలు. లోకేష్ ఒక నిమిషం మాట్లాడాల్సిందిగా కోరుతున్నా.
అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మరి మరి ఈ ఎండకి, ఈ వాతావరణానికి తప్పకుండా మేము వస్తామని చెప్పి నాకు మాట ఇచ్చి వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు చెప్తూ అందరికీ జై భీమ్.
జై భీమ్! జై భీమ్! జై ఇన్సాన్! జై ఇన్సాన్! దేవుడు దయ్యము, మంత్రాలు తంత్రాలు. వచ్చిన తర్వాత 20 మందికి ఒకరు బాధ్యులు. మేము
Whatever you are doing at present, great follower.
Thank you, thank you అన్నలు.